నువ్వు ఏ జన్మలో ఉన్నా, ఎక్కడ పుట్టినా, ఏ శరీరం తీసుకున్నా అక్కడ మాత్రం ఆయన ఉంటాడు, అంతే, అంతవరకే.
అంతటా
ఆ శరీరంతో నువ్వు చేసే పనులతో ఆయనకి ఏ విధమైన సంబంధం లేదు. అది నీ యొక్క పూర్వజన్మ కర్మలు ఫలితము, వాసనలు, ప్రారబ్ధ కర్మలు, వీటిని అనుసరించి నీ బుద్ధి మారుతూ ఉంటుంది. ఎందుకురా ఒక్క తల్లికి జన్మించినటువంటి పిల్లలు, ఒక తల్లికి జన్మించిన పిల్లలు ఒకడేమో చాలా మంచివాడు అవుతాడు, అదే తల్లిదండ్రి. ఒకడేమో వ్యభిచారి అవుతాడు, ఒకడేమో దొంగతనాలు చేస్తాడు, ఒకడేమో మర్డర్లు చేస్తాడు. ఇప్పుడు ఇన్ని రకాల పిల్లల్ని కన్నా ఆ తల్లిలో ఏమన్నా తప్పు ఉందా, తండ్రిలో ఏమన్నా తప్పు ఉందా చెప్పండి? ఎవరిలో ఉంది తప్పు? పుట్టిన వీళ్ళలోనే ఉంది. మరి వీళ్ళు ఈ దరిద్రులందరూ వచ్చి ఆవిడకి ఎందుకు పుట్టారు ఆ మహాతల్లికి అని అంటే, పూర్వజన్మల్లో ఈ తల్లిదండ్రులకి వాళ్ళకి ఏవో సంబంధాలు ఉన్నాయి. అర్థమైందా? అప్పులు, లావాదేవీలు, అవి తీర్చుకోవడానికి వాళ్ళు వచ్చి ఇక్కడ పుట్టారు. కానీ పుట్టిన తర్వాత వాడి యొక్క కర్మని బట్టి, వాడి వాసనలను బట్టి వాడు మనిషిగా వేరేగా మారాడు. మరి ఇప్పుడు మనం ప్రపంచంలో చూస్తున్న దొంగలు, మర్డర్లు చేసేవాళ్ళు, మానభంగాలు చేసేవాళ్ళు అందరూ కూడా ఒక తల్లికి పిల్లలే కదా. ఇందులో తల్లి దోషం ఏమైనా ఉందా? ఏమ్మా, ఆవిడ అందరినీ కన్నది, అందరినీ పెంచింది. మరి ఒకడు ఆ విధంగా ఎందుకు తయారాడు, ఒకడు ఈ విధంగా ఎందుకు తయారాడు అంటే అక్కడ కనడం వరకే ఆవిడ పని. ఎందుకని వీడితో ఇచ్చిపుచ్చుకునేటువంటి సంబంధాలు ఏవో కొన్ని ఉన్నాయి కనుక ఈవిడ గర్భవాసానికి వచ్చి వాడు పుట్టాడు. కానీ వాడు చేసే కర్మలు వాడి పూర్వజన్మ కర్మలను బట్టి వాడు చేస్తుంటాడు. తల్లి ఏం చేయలేదు, తండ్రి ఏమి చేయలేడు. అర్థమవుతుందా? అది వాస్తవానికి ఈ పనులు ఆత్మవి కావు. ఈ పనులు మనోవాక్ ప్రాణ శరీర అహంకారాలవి. అంటే నీ మనస్సు, ప్రాణము, వాక్కు. అందుకు నువ్వు ఎవరినైనా తిట్టేది వాక్కుతోనే కదరా, పొగిడినా తెగిడినా చేసేది. నేను నిన్న మనకు వచ్చింది ఈ విషయం. మానవులు ప్రతిదాన్ని ప్రపంచంలో తన యొక్క వాక్కుతోనూ తన మనస్సుతోనూ గుర్తిస్తున్నారు. ఈ రెండు కూడా పరమాత్మ స్వరూపం కాదు. కాబట్టి నీవు ఆత్మవి, నీకు సంబంధం లేదు అని చెప్పి నిన్న మనం చూసాం. సో ఇప్పుడు ఆయన అదే చెప్తున్నాడు. ఈ పనులు మనోవాక్ ప్రాణ శరీర అహంకారాలు, వీటన్నిటి సమూహం అహంకారం. ఈ అహంకారం వీటన్నిటికీ సంబంధించినవి ఇవి. ఆత్మ నిర్మలం, దానికి ఏ విధమైన మలం అనగా మలినం లేదు, ఆత్మ నిర్మలం. అయితే దేవ మానవ ఆది అనేక రూపాలలో ఆత్మ ఉన్నట్లు అనిపిస్తుంది. అంటే మరి ఇందాక నీకు చెప్పా ఎగ్జాంపుల్, తల్లికి నలుగురు కొడుకులు పుట్టారు, నలుగురు నాలుగు రకాలుగా. అలాగే దేవ శరీరాలు దైవత్వంతో ఉన్నవి, మానవ శరీరాలు, రాక్షస శరీరాలు, మూడు రకాల శరీరాలు ఉన్నాయి కదా. వీటన్నిటిలో కూడా ఆత్మ ఉన్నట్టే ఉంది. కానీ ఆ ఆత్మ ఉనికి ఈ మూడు శరీరాల వాళ్ళకి తెలియదు. ఆ శరీరమే వాడని అనుకుంటున్నాడు కనుక. ఏనా అది. తర్వాత అయితే మననశీలుడైన మానవుడు అంటే మననం చేయడం అంటే ఎప్పుడు ఆలోచిస్తున్నాడు, నేను ఎందుకు ఇట్లా అయ్యాను, ఇది ఇంత ఇట్లా అయింది, ఇది నేను కాదు కదా అనుకుని ఎవడైతే విడగొట్టుకుంటూ లోపలికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నాడో అటువంటి మానవుడు ఉపాసన అనే శానం మీద, అంటే సాధన అనేటువంటి దాని మీద, శానం అంటే మామూలుగా కత్తిని నూరతారు కదరా శానం, దాని మీద జ్ఞానం అనే కత్తిని, మనం పనసకాయలు కోసుకోవడానికి కత్తి బాగా నూరతాం కదరా, అట్లాగే జ్ఞానం అనే కత్తిని బాగా నూరి నూరి పదును పెట్టి పరిశీలన చేస్తాడు. అంటే ఎల్లప్పుడూ వాడి యొక్క ఉపాసనలో ఈ శరీరం నేనా కాదా, అయితే ఇది ఎవరు, ఇది ఎందుకు ఇట్లా ఉంది అనే విషయం మీద ఎల్లప్పుడూ చింతన చేస్తూ ఉంటాడు. ఆ జ్ఞాన ఖడ్గం ద్వారా దేహ అభిమానము అంటే నన్ను అనంగానే కోపం వస్తుంది కదా నీకు, రేయ్ అనంగానే ఏయ్ నన్ను అంటావా, ఇది దేహాభిమానం ఉన్నవాడికి వచ్చేది. ఆ జ్ఞానం అనే కత్తి వాడేవాడికి తిడితే తిట్టాడు, ఇది నేను కాదు కదా, ఈ దేహం నేనా కాదు, వాడు సాయి నువ్వు ఎదవరా అన్నాను అనుకో, అంటే అనని సాయి అనే శరీరాన్ని అన్నాడు నన్నల్లా అనుకునే భావన నీకు వచ్చినప్పుడు నువ్వు పరమాత్మ జ్ఞానం, ఆ జ్ఞానం శానంతో నూరిన కత్తి నీకు పనిచేసింది, జ్ఞానం అనే కత్తి. తర్వాత దేహాభిమానము అహంకారం నిర్మూలం గావించుకుని ద్వంద్వరహితుడై ప్రకాశిస్తాడు. సో ఈ విధంగా చేసుకుంటూ పెడితే నీకు కలిగే లాభం ఏంటంటే ప్రతి చోట రెండు రెండు చూడటం మానేసి ఒకటిగా చూడటం అలవాటు అవుతుంది. అప్పుడు నీకు ఎవరితోనూ ద్వేషము లేదు, ప్రేమ లేదు, ఆసక్తి లేదు. తర్వాత అట్టి మహోజ్వల మానవాత్మలో మరల ఏ విధమైన ఆశాపాశాలు తృష్ణాది వికారాలు ప్రవేశించలేవు. ఎవడైతే ఆ విధంగా నేను ఆత్మస్వరూపాన్నని ఉపాసన ద్వారా జ్ఞాన ఖడ్గంతో తన యొక్క అహంకారాన్ని నిర్మూలన చేసుకుంటున్నాడో వాడు ఎప్పుడూ ఇంకా భవిష్యత్తులో వాడికి ఆశాపాశాలు అంటే ఇది కావాలి అది కావాలని ఆశలు రావు. తర్వాత తృష్ణ అంటే ఎప్పటికీ తీరని కోరికలు కలిగి ఉండడము, తర్వాత మనోవికారాలు, ఇవేమీ లేకుండా వాడిలో అవి ప్రవేశించకుండా వాడు ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ ఉంటాడు.